UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So and once మీరు వచ్చిన తర్వాత ఇండస్ట్రీకి నేను విన్న దాని ప్రకారం తినడానికి కూడా లేని రోజులు మీరు ఫేస్ చేశారు అని చెప్పి తెలిసింది.
అంటే సీరియల్స్కి వచ్చే టైంకి అలా ఉన్నాము. తర్వాత ఓకే, సీరియల్స్ నుంచి సినిమాలకు వచ్చిన తర్వాత బాగా, అంటే ఇప్పుడంటే టెక్నీషియన్స్కి అందరికీ కార్లు అవి ఉన్నాయి, కానీ అప్పట్లో కృష్ణానగర్ మెయిన్ రోడ్డుకి వెళ్ళాలి. కృష్ణానగర్ మెయిన్ రోడ్డుకి వచ్చి ఎవరి బ్యాగ్ వాళ్ళు తీసుకొని వస్తే, ఇప్పుడు సురేష్ ప్రొడక్షన్లో చాలా సినిమాలు చేశాను. రామానాయుడు గారు ఏంటంటే ఒక్కొక్కళ్ళ బ్యాచ్కి కెమెరా డిపార్ట్మెంట్ ఉంటే ఒక కారు, మేకప్ హెయిర్ కాస్ట్యూమ్కి ఒక కారు, అట్లా ఉండేది. అట్లా ఏ ఏ డిపార్ట్మెంట్కి అక్కడ బండ్లు ఉండేవి, వెళ్ళిపోయి మేము అది ఎక్కేసి వెళ్ళిపోయేవాళ్ళం.
ఓహ్!
అలా మనమే రోడ్డు మీదకి వెళ్ళి ఎక్కాల్సి వచ్చేది.
ఓకే. ఇప్పట్లో అప్పుడు ఇంటి ముందు కార్లు రావడం, పికప్ చేసుకోవడం అవేం లేవు.
లేదు లేదు, తర్వాత తర్వాత వచ్చింది. కానీ ఇంకా ఎప్పుడైతే ఆర్టిస్ట్ పర్సనల్ కొంచెం అంతా అప్డేట్ అయిపోతూ ఉంటారు, ఇక దాని నుంచి అన్నీ మారుతూ వస్తూ ఉన్నాయి అంతే.
ఎందుకు అడుగుతున్నానంటే జనరల్‌గా ఆర్టిస్టుల కంటే కూడా సెట్‌లో మీరు ముందుండాలి.
అవును,
ఎందుకంటే ఆర్టిస్టులు చాలా మంది పంక్చువల్‌గా ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు. సో, ముందు మీరుండి అంతా రెడీ చేసుకొని పెట్టుకోవాలి కాబట్టి, వీళ్ళకంటే ఒక గంట ముందు మీరే లేవాలనుకుంటా నాకు తెలిసి.
అంతే, 100% అంతే,
అండ్ ఆర్టిస్టులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇంటికొస్తారు.
అంతే కదా మరి.
చాలా మందితో మేము ఆర్టిస్టులతోటి ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాము. కానీ మాకు తెలిసిన, అంటే మాకు మాత్రమే తెలిసిన విషయం ఏంటంటే, ఇప్పుడు మేము కూడా మా స్టూడియోలో మేకప్ మ్యాన్స్‌ని వీళ్ళని చూస్తే, ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న మాకే, ఒక డిజిటల్‌లో ఉన్న మాకే ఇలా ఉంటుందంటే, ఒక మూవీ చేస్తున్నప్పుడు వాళ్ళెంత, ఆ టెక్నీషియన్స్ ఎంత కష్టపడాలి. Not only you, camera department అవ్వనివ్వండి, ఎనీబడి ఎవరైనా కానీ 24 క్రాఫ్ట్స్ అందరికీ ఇదే ఉంటుంది.
24 క్రాఫ్ట్స్ మొత్తం అందరూ.
కానీ మీ విషయానికొచ్చేసరికి ఒక లేడీ అంటే మీన్ ఒక లేడీ టెక్నీషియన్‌కి అనేసరికి ఏమిటంటే, మీరు అందరికంటే ఫస్ట్ వెళ్ళాలి.
అవును
అందరి తర్వాత రావాలి. కాకపోతే కంప్లీట్‌గా మీరు ఆఫ్ కెమెరా ఉంటారు.
అవును,
సో, చాలా మందికి మీ కష్టం అనేది తెలీదు. అప్పట్లో ఎప్పుడైనా మీకు ఆ రిగ్రెట్ అనేది ఉండేదా? అయ్యో! మేము ఇంత కష్టపడుతున్నాము, అయినా మేము బయటికి రాలేకపోతున్నాము అని చెప్పి.
అనిపిస్తుంది. ఏదైనా సినిమా బాగా హిట్ అయింది, బాగుంది అన్నప్పుడు చూడు మనం చేసాము, ఈ సినిమా ఇంత హిట్ అయింది, మనకి ఎక్కడ ఏం పేరు లేదు, మనం ఇంత కష్టపడ్డాం, ఈ టైంకి వెళ్తాము అని ఉంటుంది. ఆల్మోస్ట్ ఎవరికైనా ఉంటుంది అది, మనకి ఒక గుర్తింపు రాలేదు అనే ఫీలింగ్ అయితే ఉంటుంది.
డెఫినెట్‌గా ఇప్పుడు రంభా గారు అంత అందంగా ఉంటారు.
అవును, నేను ఆనాటి శ్రీదేవి నుంచి ఈనాటి శ్రీదేవి గారి వరకు అందరికీ చేశానండి.
ఆవిడని అంత అందంగా కనబడాలి అంటే వావ్! శ్రీదేవి గారికి కూడా.
వాణిశ్రీ గారికి కూడా చేశాను. అదే హలో అల్లుడు మూవీలో వాణిశ్రీ గారికి చేశాను, రంభ గారికి.
ఆ!
ఎస్, అవును, ఆవిడకి చేశాను.
అత్తగారు క్యారెక్టర్ కదా ఆవిడ. రైట్. హ్మ్.
ఆవిడికి చేయడము శ్రీదేవి గారికి చేయడం అంటే నా అదృష్టం.
హ్మ్.
శ్రీదేవి గారు ఫస్ట్ షూటింగ్ ఉందండి హిందీ మూవీ అని అన్నారు.
హ్మ్.
అంటే లేదండి ఫీవర్లో ఉన్నా అని చెప్పాను. ఆర్టిస్ట్ ఎవరైనా శ్రీదేవి గారు అంటే 5 నిమిషాల్లో వస్తున్నానండి, నాకు రెమ్యునరేషన్ కూడా వద్దని చెప్పాను నేను.
ఆ!
అంటే ఆవిడికి చేయటం అంటే నేను అదృష్టంగా భావిస్తా కదండి.
హ్మ్. ఏం చేశారు శ్రీదేవి గారికి?
జుదాయి మూవీ కిచెన్ సాంగ్ ఉంటుంది కదా, అక్కడ ఇక్కడ చేశారు అది హైదరాబాద్లో.
హ్మ్.
వాళ్ళ హెడ్ డ్రెస్సర్ రాలేదు, అది నా అదృష్టం, నేను వెళ్ళి చేశాను అనమాట అప్పుడు.
సూపర్. సూపర్.
పూనం ధిల్లన్ శ్రీదేవి గారు ఇద్దరికి చేశాను ఆ మూవీలో.
హ్మ్.
కానీ శ్రీదేవి గారు ఇప్పుడు మామూలుగా ఆ శ్రీదేవి గారి దగ్గర నుంచి ఈ శ్రీదేవి గారి వరకు అందరికీ చేశానని చెప్పేసి అంటున్నారు. మధ్యలో ఎంతో మంది హీరోయిన్స్. కానీ మీరెప్పుడు అనిపించలేదా? అంటే మీరు చాలా బాగున్నారు, మీకు ఎప్పుడు అనిపించలేదా నేను ఇలానే ఎందుకు ఉండాలి, కెమెరా ముందుకు వద్దాము?
ఒక్క నిమిషం, నేను ఇప్పుడు అద్దం తెచ్చుకుంటానండి.
<laughs> ఎందుకు అద్దం
ఇప్పుడు దాకా ఆ థాట్ రాలేదండి. కనీసం మా ఆయన కూడా పొగడలేదు ఎప్పుడు నన్ను.
<chuckles> నేను చెప్తున్నాను కదా, మీకు మనకు మనం ఎప్పుడైనా కానీ అందంగానే కనిపిస్తాం అద్దంలో చూసుకున్నప్పుడు. మీకు ఎప్పుడు అనిపించలేదా?
లేదండి.
ఒక హోమ్లీ లుక్ చక్కగా కనబడుతున్నారు. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు, మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నా కానీ యంగ్గా ఉన్నారంటే అప్పుడు ఇంకా ఎంత అందంగా ఉండుంటారు.
అంటే మా పిల్లలకి తొందరగా మ్యారేజెస్ చేసేసానండి. మా పాపకి 18, అట్లా మా పిల్లలకి తొందరగా మ్యారేజెస్ అయిపోయినాయి. నాకు 37 ఇయర్స్కి అల్లుడు వచ్చాడు. అలా అందుకని మేము యంగ్ ఉన్నా వాళ్ళు కూడా యంగ్ ఉన్నారు, హ్యాపీ అన్నమాట.
మీరు చాలా తొందరపడ్డారు.
అవును.
<chuckles> మరి మీ పెళ్ళి ఎప్పుడైంది? ఎన్ని ఇయర్స్కి అయింది?
నాకు 17కి మ్యారేజ్ అయిందండి. 16 ఎండింగ్ లో మ్యారేజ్ అయింది. 17 ఎండింగ్ లో మా బాబు, 19కి పాప.
చేసుకుంది లవ్ మ్యారేజ్ అని విన్నాను.
ఇప్పుడు 54. లవ్ మ్యారేజ్ అండి.
లవ్ మ్యారేజ్ 17కి ఎలా చేసుకున్నారు? మినిమం మేజర్ అవ్వాలంటే 18 ఇయర్స్.
అప్పుడు ఇవన్నీ తెలియదు కదండి. మళ్ళీ మార్చి 9కి పరిచయం, ఏప్రిల్ 1కి పెళ్లి చేసుకున్నాం. అంటే ఎన్ని డేస్ లో చేసుకున్నాం చూడండి పెళ్లి కూడా.
మార్చి 9కి పరిచయం,
ఏప్రిల్ 1 మ్యారేజ్, సేమ్ అదే మంత్ లో. ఎన్ని డేస్ చూడండి,
దారుణం అండి, దారుణం. 1 మంత్ కూడా లవ్ చేసుకోలేదు. ఇదేం లవ్ అండి?
మరి రోజు పార్కులు ఎమ్మటి సినిమాలు ఎమ్మటి తిరగడం ఎందుకులే అని ఇంట్రెస్ట్ ఉంటే పెళ్లి చేసుకుందాం చేసేసుకున్నాం అంతే.
ఎవరిని ఎవరు ప్రపోజ్ చేశారు ఫస్ట్?
ఆయనేనండి నన్ను ప్రపోజ్ చేశారు.
అవునా? సార్ ఎలా పరిచయం మీకు అసలు?
ఆయన మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు మా ఊర్లో.
ఓకే.
అలా ఊర్లో పరిచయం. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన మూవీస్కి వచ్చారు. తర్వాత ఇంకా నేను ఇక్కడికి వచ్చాము ఇండస్ట్రీకి.
ఓకే.
ప్లీజ్.
సో మంచి ఆదర్శవంతమైన జంట అనుకోవచ్చు మిమ్మల్ని. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, పాపం అసలు ఆయన ఏం మాట్లాడట్లేదు, మొత్తం మీరే మాట్లాడుతున్నారు.
ఇంకా వస్తారు ఇప్పుడు మాట్లాడతారు, ఆయన కూడా మాట్లాడతారు.
<laughs> ఓకే. అండ్ మీ అసలు మీరు ఫస్ట్ ఇండస్ట్రీకి రావడానికి రీజన్ ఎవరు మ్యామ్? అసలు మీకంటే మీరు ఫస్ట్ మీ ఊర్లో అంటే ఎక్కడ మీది?
జగ్గయ్యపేట అండి, కృష్ణా జిల్లా.
సో ఇప్పుడు మీ జగ్గయ్యపేట. సో జగ్గయ్యపేటలో పుట్టి జగ్గయ్యపేట నుంచి హైదరాబాద్ రావడానికి రీజన్ ఏంటి?
హైదరాబాద్ రావడానికి రీజన్ అంటే ఆయన వచ్చేసారు.
హ్మ్.
ఆయన ఇక్కడ ఒక సినిమా మొదలెట్టారు, సినిమా చేస్తూ ఉన్నారు.
హ్మ్.
సరే అని చెప్పి ఇంకా నేను కూడా వచ్చేస్తానని వచ్చాను. నాకు ముందు నుంచి కొంచెం పిల్లల్ని రెడీ చేయడం అన్నా, జడలేయడం అన్నా, ఇలాంటివన్నా ఇంటి పక్కన ఎవరి ఇంట్లో ఉన్న ఫంక్షన్ ఉంటే అందరికంటే ఫస్ట్ నేనే వెళ్ళిపోయేదాన్ని వాళ్ళని రెడీ చేయడానికి.
హ్మ్. హ్మ్.
అలా ఇంట్రెస్ట్ సరే అని చెప్పి ఇంకా పార్లర్లో జాయిన్ అవ్వను నేర్చుకోవడానికి.
హ్మ్.
ఆ పార్లర్లో జాయిన్ అప్పుడు శోభ గారని మీకు తెలిసే ఉంటుంది, హెయిర్ డ్రెస్సర్ నరేష్ గారి మేకప్.
అవును. ఐడియా ఉన్నారు.
ఆ శోభక్క వాళ్ళది పార్లర్ ఉండేది.
హ్మ్.
వాళ్ళ సిస్టర్ మా గురువు పుష్పలత గారని ఇప్పుడు కూడా వస్తూ ఉంటారు.
సూపర్.
మొన్న మా కోడలికి వడిబియ్యం పోసారు ఆవిడ, నా కూతురు అని చెప్పి.
హ్మ్.
చాలా మంచి ఆవిడ, ఆవిడ మా గురువు. ఆవిడ దగ్గర పార్లర్లో వర్క్ నేర్చుకున్నాను. దాని తర్వాత ఒక రోజు పీటీవీ స్టూడియో అని ఉండేది ప్రభు గారిది నారాయణగూడలో.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర ఎవరో మేకప్ మ్యాన్ రాలేదు, ఒక క్విజ్ ప్రోగ్రామ్ జరుగుతుంది, 40 మంది ఆర్టిస్టులు ఉన్నారు, అర్జెంటుగా మేకప్ కావాలి అని నా పార్లర్కి వచ్చారు. తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చెప్పారని వస్తే అలా వెళ్ళాను.
హ్మ్.
శృతి, అశోక్ రావు గారు, అచ్యుత్, హేమ వీళ్ళందరూ ఉన్నారు ఆ రోజు.
హ్మ్.
వాళ్ళందరికీ మేకప్ చేసేది ఒకే రోజు నాకు అదృష్టంలాగా దొరికింది.
వావ్!
మేకప్ చేసి తర్వాత అప్పుడు ఫోన్స్ అంతా లేవు మాకు, ల్యాండ్ లైన్ కూడా లేదు మాకు. పక్కన పీపీ ఫోన్ ఉండేది.
హ్మ్.
వాళ్ళ నెంబర్ అడిగారు, నెంబర్ ఇచ్చాను. వస్తూ ఒక 500 రూపీస్ వాళ్ళు కవర్ ఇచ్చారు ఒకటి.
హ్మ్.
కవర్ ఇస్తే ఆటో ఎక్కి ముందు ఫస్ట్ చేసిన పని కవర్ చింపి ఎంత ఇచ్చారని చూసాను. అమ్మో 500 500 అంటే మాటల, అబ్బాయి ఇలా నెలకు ఒక 2-3 దొరికితే ఎంత బాగుండని ఆలోచిస్తూ వెళ్ళా.
హ్మ్.
అసలు ఒక 3 రోజులు అదే ఉండిపోయింది మైండ్లో. 500 రూపీస్ ఒక రోజు, అసలు ఒక 6-7 అవర్స్ వర్క్ చేస్తే 500 రూపీస్ అంటే మరి 35 ఇయర్స్ బ్యాక్ చాలా గ్రేట్.
హ్మ్.
ఇంకా ఆ రోజు అనుకున్నా, అబ్బాయి ఇలా మేకప్స్ చేస్తే బాగుంటుంది కదా, hairstyles మేకప్స్ అనుకొని సరే పార్లర్ రన్ చేస్తూ ట్రై చేశాను. ట్రై చేస్తే అప్పుడు ఒక సీరియల్కి వచ్చాను. ఇంకా వాళ్ళ త్రూనే ఆ రోజు వర్క్ బాగా చేశానని చెప్పి మళ్ళీ ఒక సీరియల్కి పిలిచారు.
హ్మ్. హ్మ్.
ఆ సీరియల్ ప్రేమ్ సాగర్ అని దూరదర్శన్ మేకప్ మ్యాన్, ఆయన ఇప్పుడు కూడా స్టిల్ రన్నింగ్.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర అసిస్టెంట్కి వెళ్ళాను. డబ్బులు అంటే పెద్దగా ఏమి ఇవ్వరు, రోజుకు ఒక 30 రూపాయలు 40 రూపాయలు కన్వీనియన్స్ ఇస్తారు అన్నాడు. డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, నేను వర్క్ ఇంప్రూవ్ చేసుకోవాలి, నాకు ఇంట్రెస్ట్ వస్తా అన్న.
హ్మ్.
ఒక 1 మంత్ చేసిన తర్వాత బాగా చేస్తున్నా అని చెప్పి సరే రోజు 100 రూపాయలు ఇప్పిస్తానులే అన్నారు.
హ్మ్.
డైలీ 100 రూపీస్ అంటే 3000. ఓకే బాగుంది అని.
అప్పట్లో డైలీ 100 రూపీస్. హ్మ్.
100 రూపీస్ అంటే చాలా ఎక్కువ.
హ్మ్. చాలా ఎక్కువ. అదే ఆలోచిస్తున్నా.
మా హస్బెండ్కి అప్పుడు 1200 1300 శాలరీ ఫస్ట్, అప్పుడు నాకు 3000 వచ్చింది.
<laughs> ఓకే. హ్మ్.
ఇంకా అప్పుడు ఇది బాగుంది అనుకున్నాను. ఒకరోజు మేకప్ మెన్ బయటికి వెళ్ళారు, మన ప్రదీప్ గారు ఉన్నారు కదా, ఐడియా ఉందిగా, అంతేగా అంతేగా ప్రదీప్ గారు.
హ్మ్. హ్మ్. ప్రదీప్ గారు అంతేగా, అంతేగా. అంతేగా, అంతేగా. <chuckles> హ్మ్.
పెళ్లి చూపులు సీరియల్ జరుగుతుంది.
మల్లిక గారు కదా హీరోయిన్?
మల్లిక గారు, రఘు కొంచెం ఉన్నారు కదా, వాళ్ళ మిస్సెస్ హీరోయిన్ అందులో కరుణశ్రీ.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
అయితే ఈయనకి గడ్డం పెట్టాలి, 3 డేస్ మాసిపోయిన గడ్డం అంటారు కదా, అలా.
హ్మ్. హ్మ్.
మేకప్ మెన్ లేడు, అప్పుడు ఫోన్ లేవు, ఎక్కడికి వెళ్ళంటే బయటికి వెళ్ళారన్న. మరి గడ్డం అన్నారు. సార్ నేను పెడతాను సార్ అన్న. ఒక ఇంట్లో షూట్ జరుగుతుంది, వాళ్ళ దగ్గర టీ పొడి తీసుకొని ఆ టీ పొడితో 3 రోజుల గడ్డం పెట్టాను. వ్యాజ్లైన్ పెట్టేసి ఆ టీ పొడి ఇలా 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 చేస్తే ఒక 3 డేస్ మాసిపోయిన గడ్డంలా వస్తుంది.
ఓహ్!
అయితే అందరు క్లాప్స్ కొట్టారు. నేను ఎలా వస్తా నాకు టెన్షన్ టెన్షన్ ఉంది. అందరు క్లాప్స్ కొట్టారు బాగుందని. ఇంకా మేకప్ మెన్ వచ్చాడు హాఫ్ అన్ అవర్ తర్వాత, అరే నీ సీట్ చిరిగిపోయింది, ఇంకా ఉషాని పర్మనెంట్ ఇక్కడ నువ్వు వద్దని చెప్పి ఏడిపించేశారు అందరూ.
హ్మ్.
ఇంకా అలా దాని తర్వాత ఎండమావులు, ఆగమనం సీరియల్స్కి వెళ్ళాను.
హ్మ్.
ఆగమనం కూడా మంజులా నాయుడు, బిందు నాయుడు గారు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు.
వావ్!
అంటే నాకు వర్క్ బాగా నేర్చుకోవాలి బాగా నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్.
హ్మ్.
ఇంకా అట్లా ఎక్కడికైనా ఏదన్నా తెలియని అవతల వాళ్ళని అడగడం కానీ నేర్చుకోవడం కానీ, లేదా వాళ్ళకి ఫ్రీగా వర్క్ చేయడం కానీ అలా చేస్తూ వచ్చేదాన్ని.
అసలు ఎలా మొదలైంది? ఎక్కడి నుంచి ఎక్కడికి అంటే ఒక జగ్గయ్యపేట లాంటి కృష్ణా జిల్లాలో ఒక ఊర్లో పుట్టిన మీరు, అఫ్‌కోర్స్ జగ్గయ్యపేట అంటే అది మంచి టౌన్ అనుకోండి.
ఇప్పుడు టౌన్ అనుకోండి, అప్పుడు ఊరే కదా, అంతే కదా.
<chuckles> ఊరేనా? ఓకే. సో, అలాంటి ఒక ప్లేస్‌లో నుంచి హైదరాబాదొచ్చి ఇంత కష్టపడి ఇంతమంది ఆర్టిస్ట్‌లతో వర్క్ చేయడం అంటే ఎంత పెద్ద విషయం అది.
డ్రీమ్ అంతే.
రియల్లీ అది బ్లెస్సింగ్ అనుకోవచ్చేమో మీకు.
అంటే దానికి కూడా కారణం ఉంది. నాకు మా ఊరు దగ్గర ముత్యాల అని ఒక ఊరుంది. ఆ కోటలో షూటింగ్స్ జరుగుతుంటాయి అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్. కోటలో జరుగుతుంటాయి.
మా మదర్ క్లాస్మేట్ బ్రహ్మం గారు అని ఉన్నారు. ఆయన మంజీరనాథం అని ఒక సినిమా చేశారు, నెలవంక అని ఒక సినిమా చేశారు.
ఆ! హ్మ్.
ఆ నెలవంక సినిమా, మంజీరనాథం ఇవన్నీ షూటింగ్స్ జరిగేటప్పుడు రోజు సైకిల్ వేసుకుని వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
మార్నింగ్ టు ఈవినింగ్ అక్కడే ఉండేదాన్ని, షూటింగ్స్ అంతా చూస్తూ ఉండేదాన్ని. ఇంకా వాళ్ళందరినీ చూసి ఇలా చేస్తే బాగుండని. మా ఆంటీ ఒక ఆవిడ ఉన్నారు, అందులో యాక్ట్ చేశారు నెలవంక మూవీలో.
హ్మ్.
ఇంకా అట్లా కొంచెం మనకి ఫీల్డ్ మీద ఇష్టం కూడా ఉంది, కాకపోతే ఇంకా అన్ని కలిసి వచ్చింది.
హ్మ్. అంటే జనరల్‌గా మీకు అంటే మీది పుట్టింది మొత్తం అంతా మీరు జగ్గయ్యపేటే కాబట్టి మీకు ఒక విషయం చెప్తాను.
జగ్గయ్యపేట.
ఆర్టిస్ట్‌ని ఏదో ప్రపంచం చాలా పెద్దది అంటారు చూసారా? కానీ ప్రపంచం నిజంగా పెద్దది కాదు. నేను ఈ మధ్య కాలంలో చాలా మంది ఆర్టిస్టులతో ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు ముత్యాల, జగ్గయ్యపేట, దొండపాడు, పెనుగంచిప్రోలు, మేళ్లచెరువు, కోదాడ ఆర్టిస్టులు మొత్తం అక్కడక్కడే ఉన్నారు.
గ్రేట్ కాంతారావు గారు, నల్లబండగూడెం.
అదే కదా!
ఆయన అప్పట్లోనే గుర్రం మీద తిరిగేవాళ్ళంట.
హ్మ్.
వాళ్ళ మిస్సెస్ మా అమ్మమ్మ ఫ్రెండ్స్.
హ్మ్. <chuckles> ఇక్కడ ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటి అంటే మా అమ్మ కూడా మీకు ఎలా తెలుసు చెప్పండి?
మీ అమ్మగారు అప్సరా థియేటర్ ఉంది, అది మా పాప వాళ్ళ మామగారు వాళ్ళదనమాట.
<laughs> ఓకే.
అందులో పార్ట్నర్స్ అనమాట గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, మీ తాతగారు.
<chuckles> మా తాతగారు.
మీ అమ్మగారు బాగా తెలుసు నాకు, కుమారి.
అది కోఇన్సిడెంటల్‌గా ఇక్కడికొచ్చిన తర్వాత ఊరి పేర్లు తెలుసుకోవడం వల్ల మేడము, మా మమ్మీ ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పేసి నాకు ఇక్కడికొచ్చాక తెలిసింది.
మీ అమ్మగారు చాలా అందంగా ఉంటారు, అసలు ఎంత క్యూట్ గా ఉంటారో. మీ అమ్మగారు అంత తెల్లగా ఉన్నారు, మీరు నల్లగా ఉన్నారు. మీ అమ్మగారు ముందు, ఆవిడ అందం ముందు మీరు ఏం కనిపించట్లేదు.
మా కెమెరామాన్స్ అందరూ ఏదో నేను తెల్లగా ఉన్నానని చెప్తారు. నాకు ఇవాళే తెలిసింది నేను తెల్లగా లేనని చెప్పి.
మీ అమ్మగారి ముందు మీరు కలర్ లేనట్టే కదా.
అంతే. మా అమ్మ అదే మేము ముగ్గురం ఆడపిల్లలం.
అవును.
కానీ మేము ఏ ఇంటికి ఫంక్షన్‌కెళ్ళినా గానీ మీ అమ్మ అందం మీకు రాలేదమ్మాయి.
ముగ్గురులో ఎవరైనా అమ్మగారు లాగా ఉన్నారా తెల్లగా?
ఎవరు లేరు.
అంతే, ఆవిడ గాడ్ గిఫ్ట్.
ఎవరు లేరు. అంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఫస్ట్ వెళ్ళగానే ఫస్ట్ మా అమ్మ ఫ్రెండ్స్ కానివ్వండి, మా అమ్మ ఫ్రెండ్స్ కానివ్వండి, ఫస్ట్ ఏంటమ్మాయి నువ్వు వాళ్ళ అమ్మాయివా? ఏమైనా మీ అమ్మ అందం నీకు రాలేదమ్మా అని చెప్పేసి అంటారు. ఇదే డైలాగ్‌ని.
చూసారా?
<chuckles>
నేను హైదరాబాద్ వచ్చి 37-40 ఇయర్స్ అవుతుంది. 40 ఇయర్స్ బ్యాక్ చూసి కూడా నాకు ఇంకా పేరు గుర్తుంది, మీ అమ్మగారు గుర్తున్నారంటే మరి తెలుసు కదా అంతే.
చాలా అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా అమ్మ పేరుతో సహా మీరు వెంటనే చెప్పేసరికి అబ్బా! అసలా అని చెప్పి నేను షాక్ అయిపోయాను. మీరు కూడా షాక్ అయ్యారు కదా! నేను ఆవిడ కూతురునని చెప్పి తెలిసాక.
100% ఉంటది కదా. అవును.
ఇది కోఇన్సిడెంటల్ నిజంగా. ఇది స్క్రిప్టెడ్ కాదు. ఇది కంప్లీట్‌గా coincidental.
అవును.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.